కొండగట్టుకు వెళ్ళొచ్చామన్న వీడియో అయితే పెట్టాను కదా, ఆ వీడియో ఇంకెవరైనా చూడకుంటే కింద లింక్ ఇస్తాను, చూసేయండి. వెళ్ళి రాగానే ఇంకా పోచమ్మ బోనం అయితే స్టార్ట్ చేసాము. ఇప్పుడైతే తీసుకెళ్తున్నాము పోచమ్మ బోనం సమర్పించడానికి. మా అత్తమ్మ అయితే ఒకటే మొక్కుతా ఉంది.
రాజు కూడా కొడుకు పుట్టాలి దేవుడా మంచిగా మొక్కు.
చెల్లి రావాలి, తమ్ముడు రావాలి.
మేము మళ్ళా మళ్ళా వస్తామని మొక్కు.
మా మావయ్య అయితే ఏమేమి మొక్కుకోవాలని మా అత్తమ్మతో మరీ మొక్కిస్తా ఉన్నాడు. అన్నీ మంచి జరిగితే మనకు కూడా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది కదా, అలా మా మావయ్య ఏదేదో మొక్కిస్తా ఉన్నాడు. ఇంకా బోనం అయితే సమర్పించడానికి వెళ్తా ఉన్నాము. కొంచెం లాంగ్ ఉంది ఇక్కడ రూమ్కి పోచమ్మ తల్లి టెంపుల్కి అయితే. ఇంక ఇక్కడైతే మేము కార్లోనే వెళ్ళిపోతా ఉన్నాము. ఇంతకీ అన్ని వీడియోస్ చూసారు కానీ నా శారీ ఎలా ఉందో ఏంటో అసలు చెప్పలేదు మీరు. ఇది శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. పెళ్ళిలో ఒక్కరోజు మా చిన్నోడు ఎంజాయ్ చేయలేదు కానీ ఇంకా అక్కడి నుంచి వస్తుంటే మాత్రం బాగా ఎంజాయ్ చేశాడు. అది వస్తుంది, నేను ఇక్కడైతే వాయిస్ ఓవర్ ఇవ్వదలుచుకోలేదు, మీరే వినండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.
దండలిత్తవా అందంట నన్ను చూస్తవా, వజ్రాల దండలిత్తవా అందంట నన్ను చూస్తవా, జామ తోట వనములో చోడు జపన కొడుకులో రామముద్దుల బావయ వజ్రాల పులికి. బంతి తోట వనములో.